బాబు కొడుకు అంటూ భుజం మీద చేయి వేసి ప్రేమగా నులుముతాడు. ఆ తర్వాత అంతా భస్మమే. ఒక్క క్లిక్ అంటూ బుక్ చేస్తాడు బాబు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో యాదవరాజులకు దొంగ వాగ్దానాలతో నమ్మించి మోసం చేసిన ప్రబుద్ధుడు బాబు. అక్రమ వ్యాపారుల నుండి డబ్బుల వసూళ్లకు అలవాటు పడిన కాకాని హనుమాన్ జంక్షన్ దాటి వెళ్లాలంటే సుమారు అరవై నాలుగు వేల రూపాయలు చెల్లించాల్సిందేనంటూ హుకుం జారీ చేస్తాడు రాక్షసుడు.
అసలు నేను ఇల్లీగల్ ఫెలోనే, నాకు ఎయ్యో ఉన్నాయి, నీకెందుకు?
పశు రవాణాపై అక్రమ వసూళ్లకు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా తనదైన శైలిలో రాజకీయంగా పావులు కదుపుతూ ట్రాన్స్పోర్ట్ అధికారులను సైతం కీలుబొమ్మలుగా చేసి పశు రవాణాపై చుక్కలు చూపిస్తూ టీఎంలా ఫీల్ అవుతూ జంక్షన్ జామ్ చేస్తున్న జంక్షన్ బాబు. పాసింగ్ దందాతో రెచ్చిపోతున్న జంక్షన్ బాబుపై YNC స్పెషల్ ఫోకస్.